All the dignitaries onto the stage. I wish them a very happy evening. Good evening. Now I call upon Shri R.V. Shekhar Rao sir. Makloor. I also request, now I go to call upon Raja Gaud sir, District Athletic Secretary. Garu, our Vice Chairman of Sri Chandra, on the stage. Call upon Daniel, Trustee Vice President, District Advisor, BM High School, and Mayor of Prayer Park School.
ముందు ఓవరాల్ ఛాంపియన్షిప్స్ ఇస్తాం sir. Overall today's tournament all age groups under 8, 10, 12, 14, 4 age groups లో అండ్ డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ ట్రస్మా సంయుక్తంగా నిర్వహించినటువంటి రాష్ట్రంలోనే మొదటిసారి సార్ ఈనాడు లక్ష్య ఆధ్వర్యంలో. దీనికి మీరు రావడం యాదృచ్ఛికమో కానీ చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే దేవుడు సంకల్పం గొప్పగా ఉంటే ఏదైనా పాసిబుల్ అన్నట్టు మరో సంవత్సరం వచ్చే సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో కూడా మనము ఈ మీట్ కండక్ట్ చేద్దాం సార్ అన్ని జిల్లాలలో. సో ఇంత మంచి అవకాశాన్ని ఈ పిల్లలకు మీ ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఇచ్చేసినందుకు ముఖ్య అతిథులైనటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేటి కార్యక్రమంలో 8, 10, 12, 14 overall championship goes to CPRM school, the overall champion of this tournament. Please come and collect your trophy. And overall ఒక రాష్ట్ర స్థాయిని తలపించే విధంగా కాంపిటీషన్స్ జరిగిన రోజు నెక్ టు నెక్ మంచి రిజల్ట్స్ ఉన్నాయి సార్. పనిలో చాలా మంచి వజ్రాలు దొరికినాయని భావిస్తున్నాము. మేనేజ్మెంట్ కి కూడా మరొకసారి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి పిల్లల్ని చాలా మంచిగా మీ మేనేజ్మెంట్ కి, స్టాఫ్ కి, అందరికీ మరొకసారి అథ్లెటిక్ అసోసియేషన్ పక్షాన ధన్యవాదాలు sir. Congratulation sir. Under 10 years, under 10 hygiene school manage. ఎందుకంటే అవకాశం అనుకోకుండానే మంచి బెస్ట్ స్టేట్ లెవెల్లో కూడా ట్రస్మా దృష్టికి ఈ కార్యక్రమాన్ని వెళ్ళేలాగా చేసినందుకు సార్ జనరల్ సెక్రటరీ అయినటువంటి అరుణ్ సార్, welcome sir. అదేవిధంగా ట్రెజరర్ అయినటువంటి మధు.
Yes, at the same time, to the Techno School, I want a very high clap for all the winners. Hip hip!
Sports meet సందర్భంగా మాక్లూర్ అండ్ ఆలూరు రెండు మండలాలు కూడా ఒకప్పుడు ఒకే మండలం, కానీ ప్రత్యేకంగా డివిజన్ అవడం వల్ల రెండు మండలాలు అయ్యాయి. ఒకే మండలంలో మరి ఇన్ని పాఠశాలలు నిజామాబాద్ జిల్లా స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ ట్రస్మా అధ్యక్షులు, అలాగే సెక్రటరీ, ట్రెజరర్ నిత్యానంద్ గారు, అరుణ్ గారు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు మధు గారు, సారీ ట్రెజరర్ మధు గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి యాదవ్ గారు, ముఖ్యంగా మండల విద్యాధికారి గారు, ముఖ్యంగా ఈ పాఠశాల హోస్ట్, అలాగే పీఈటీలు, విద్యార్థులు, ముఖ్యంగా ప్రెస్, అలాగే టీచర్స్, తల్లిదండ్రులు, పేరు పేరున రాష్ట్ర పక్షాన వందనాలు తెలియజేస్తూ, ఆటలు అనేవి, స్పోర్ట్స్ అనేవి చదువులో ఒక ముఖ్యమైన భాగం అది. ఇండోర్ గేమ్స్ కానీ అవుట్డోర్ గేమ్స్ కానీ ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే మన శరీర దారుఢ్యాన్ని, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే మనం దేనికైనా ఛాలెంజ్ చేయగలుగుతాం. అంటే మన జీవితంలో ఛాలెంజెస్ అనేవి అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. కాబట్టి చిన్నప్పుడే, చిన్ననాటి నుంచే మనం పర్ఫెక్ట్గా ఆటలు అనేవి, క్రీడలు అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ తెలియజేయడం కోసమే ఈ యొక్క స్పోర్ట్స్ మీట్. ఇది మండలంలో ఆ మండల అధ్యక్షులు వీళ్ళంతా కూడా జిల్లా సంబంధించిన వర్గం ట్రస్మా అండ్ మండలానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇనిషియేట్ తీసుకొని ఇలా పాఠశాలలో పోటీ ఉండొచ్చు. ప్రైవేట్ పాఠశాలలు అంటే నా దగ్గర జీపీఏ 10, నా దగ్గర 100% రిజల్ట్, నేను చాలా చక్కగా చెప్తాను, నేను చాలా చక్కగా చెప్తాను అనేది ఒక కాంపిటేటివ్ ఉంటుంది. కానీ అయినా మీ అందరినీ కూడా ఇంటర్నల్ అంటే మండలంలో ఇంటర్ లెవెల్లో మీరందరికీ కూడా ఒక మధ్యలో ఒకరికి ఒక ఫ్రెండ్షిప్ డెవలప్మెంట్ అవడం, ముఖ్యంగా ఎవరు ఎలా ఆడతారని, అవతల పాఠశాలలో ఎలా ఆడతారు, అక్కడ ఉన్న పీఈటీలు ఎలా ఉన్నారు, అక్కడ ఉన్న టీచర్లు ఎలా ఉన్నారు, ఇంటరాక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ కలయిక అనేది ఇది జీవితంలో మర్చిపోని యొక్క మధుర.
అంటే మధుర స్మృతులు. మరి ఇంత చక్కగా కేవలం ఆటలే కాదు, మీ లోపల ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది, కొంత కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది, బాడీ లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. ముఖ్యంగా ఆటలను ఎలా ఆడడం, ఓడిపోయినా గెలిచినా ఆ యొక్క రిసీవింగ్ అనేది, చాలామంది కొంత ఓడిపోతే కుంగిపోతూ ఉంటారు, మనసులు ఇబ్బంది పెట్టుకుంటారు, అలాగే శరీరాన్ని కూడా కొంత ఇబ్బంది పెట్టుకుంటారు, అలాగే అన్ని మర్చిపోతారు ఓటమి కాగానే. కానీ ఓడిపోవడం గెలవడం అనేది ఏదో ఒకటి జరుగుతుంది. ఓటమి గెలుపు అనేది ఏదో ఒకటి జరుగుతుంది. గెలుపు కన్నా ముఖ్యం ఓటమి గొప్పతనం. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోతే మళ్ళీ నెక్స్ట్ నువ్వు దీన్ని రివ్యూ చేసుకుంటూ ఖచ్చితంగా నేను గెలవాలనేది ప్రాక్టీస్ పెరుగుతుంటుంది నీ లోపల. కాబట్టి గెలుపు కన్నా ఓటమి గొప్ప వల్ల నేను చెప్తా ఉంటాను. ఒకసారి ఓడిపోతే మళ్ళీ నెక్స్ట్ గెలవాలనే తపన ఉంటుంది. గెలిచిన వాళ్ళకి ఏంటంటే నేను ఆల్రెడీ గెలిచిన అని ప్రాక్టీస్ కొంత తక్కువ చేసుకుంటారు, కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కూడా అప్పుడప్పుడు కొంత గెలిచిన వాళ్ళు కూడా ఓడిపోతూ ఉంటారు. కారణం ఏంటంటే గెలుపు ఓటములు అనేది ముఖ్యం కాదు, అది స్పోర్టివ్గా తీసుకోవాలి. ఇలా చదువు కూడా అంతే, మార్కులు వచ్చినా రాకున్నా, పాస్ అయినా కాకున్నా, జీపీఏ 10 వచ్చినా రాకున్నా, క్రీడల్లో రాణించినా రాకున్నా, ఏదైనా మళ్ళీ ఫ్యూచర్కి చూడాలి కానీ పాస్ట్ను మనం ఎప్పుడు కూడా లెక్క చేయకూడదు. పాస్ట్ని ఎప్పుడు కూడా తీసుకొని ఊకే రివ్యూ చేసుకుంటూ రిహార్సల్ చేసుకుంటూ మన శరీరాన్ని కానీ, మన మనసును కానీ, మన మైండ్ని కానీ ప్రెషర్ పెట్టుకొని ఇబ్బంది పడకూడదు అనేది ఈ స్పోర్ట్స్ మీట్ సందర్భంగా మీకు ఇక్కడ తెలుసుకున్న అంశాలని నేను అనుకుంటా ఉన్నాను. మీ టీచర్స్, మీ పీఈటీలు, మీ హెడ్ మాస్టర్లు, మీ కరస్పాండ్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మీకు చెప్తూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా మీకు చెప్తూ ఉంటారు, పుస్తకాలలో కూడా తెలుస్తుంటుంది, ఈవెన్ టీవీలలో వార్తలలో కూడా మనకు తెలుస్తుంటుంది అప్పుడప్పుడు. కాబట్టి మీ లోపల ఒక గొప్ప కాన్ఫిడెన్స్, అంటే మిమ్మల్ని మీరు నమ్ముకునే విధంగా, మీ విశ్వాసాన్ని పెంపొందించుకునే విధంగా ఆటలు అనేవి అంటూ ఉంటాయి. దీనివల్ల రోగాలు కూడా రావు. మేము తినే మన తిండి, మన వ్యవస్థ అంతా కూడా గాలి, ఇలా నీరు, దేశం అన్ని మనకి ఇచ్చినాయి, కానీ అప్పుడు అదంతా కూడా కలుషితమైంది. సో ఇట్లాంటి కలుషితమైన వాతావరణంలో కొంత ఆటలు అనేవి ఎక్కువ టైం ఇవ్వాలి, అంటే పూర్తిగా చేయకూడదు. Too much is nonsense of anything. కాబట్టి ఎక్కువ ఆటలు ఆడితే ఉద్యోగాలు రాలేవు. ఏదైనా మనం చదువుకోవాలన్నా, ఏదైనా మనం పై తరగతికి వెళ్ళాలి అంటే పాస్ ఎంత ఇంపార్టెంట్, క్వాలిఫైడ్ ఎంత ఇంపార్టెంటో ఆటలు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి దేన్ని కూడా ఎక్కువ చేసుకోకుండా ఆటలు అనేవి, పరిగెత్తడం అనేది, రన్నింగ్ అనేది, వాకింగ్ అనేది, వ్యాయామం అనేది ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ప్రైవేట్ పాఠశాలలు అంటూ ఉంటారు, అసలు ప్రైవేట్ పాఠశాల ఆటలు ఉంటే ఏముంటాయి, చదువులు మాత్రమే, మార్కులు మాత్రమే కొలమానం అంటూ ఉంటారు. కానీ మన బడ్జెట్ స్కూల్స్లో ఎంఏ గారు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు ఆటలకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన ఈ వేదిక ఈరోజు ఈ యొక్క డయాస్ తెలుస్తూ ఉంది. కాబట్టి మిమ్మల్ని ఎట్లా ఆడించాలి, పీఈటీలు ఎలా ఉన్నారు, దీని సంస్కరణలు ఎలా ఉన్నాయి. ముఖ్యంగా సార్ చెప్పారు ఇందాక, అథ్లెటిక్స్ అసోసియేషన్ అనేది రాష్ట్రంలో లేదు. వాస్తవంగా మన రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. రాబో రోజుల్లో 33 జిల్లాల్లో దీన్ని జిల్లా వైజ్గా పెట్టి 33 జిల్లాల తన సారథ్యంలో ఖచ్చితంగా దీన్ని అథ్లెటిక్స్ దానికి నాంది పలకాలని కూడా మా బైసాబ్ పేరు రాజాగౌడ్ గారు దీన్ని ఇనిషియేట్ తీసుకోవాలి. ఎందుకంటే పీఈటీలు కావాలి, దీనికి సంబంధించిన సాధన కావాలి, దీనికి సంబంధించిన కసరత్తు కావాలి. గ్రౌండ్ అకామిడేషన్ హైదరాబాద్లో కూకట్పల్లి మస్తు దొరుకుతాయి. మా అన్న చేస్తాడు చాలా పెద్ద ఎత్తున, మంత్రులను పిలుస్తాడు, స్పోర్ట్స్ మీట్ పెడతా ఉంటాడు, చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. నేను 4-5 సార్లు కుత్బుల్లాపూర్లో అటెండ్ అయ్యా, ఇప్పుడు కూడా ఉండే నెక్స్ట్ మంత్ పోస్ట్ పోన్ చేసి ఉంటాను. మరి ఈ సందర్భంగా దీన్ని కొంత అంచెలంచెలుగా తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో కనుక పెట్టినట్లయితే మీ లోపల ఉత్సాహం వస్తుంది, మీ లోపల ఆ will power ఏదో తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా పాఠశాలల పట్ల కూడా కొంత కోఆర్డినేషన్ పెరుగుతుంది. ముఖ్యంగా ఇవన్నిటికన్నా ఎక్కువ పిల్లల లోపల ఒకరికొకరి పరిచయాలు అనేది ఒక డైరీ లాగా తయారైతే, ఒక పుస్తకం లాగా తయారైతుంది. ఎప్పుడో మళ్ళీ 15-20 ఏళ్ళ తర్వాత ఎవరు కలెక్టర్ అవుతారో తెలియదు, ఎవరు ఇంజనీర్ అవుతారో తెలియదు, ఎవరు డాక్టర్ అవుతారో తెలియదు, ఎవరు అమెరికా వెళ్తారో తెలియదు. ఈ పరిచయం అనేది ఫర్ ఎవర్ ఉంటుంది జీవితంలో. అప్పుడు మన అవసరాన్ని బట్టి మనం కలిసినప్పుడు మనం చాలా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటా ఉంటాం. కాబట్టి పరిచయాలు అనేది ఎంత పెంచుకుంటే అంత చక్కగా మీరు రాణిస్తారని తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దాన్ని కూడా నింపాదిగా, అంటే ఒకరి మధ్యలో ఒకరికి ఒక ఆప్యాయతతో, ఒక అనురాగంతో, ఒక మన సంస్కారాన్ని ప్రదర్శిస్తూ, మన సంస్కృతిని ప్రదర్శిస్తూ, మన దేశం యొక్క విలువలను, దేశ ప్రతిష్టతను, దేశ సంపదను కాపాడుకునే విధంగా మీరంతా తయారు కావాలని, అలానే ఉత్తీర్ణులు కావాలని, అలానే ప్రపంచానికి భారతదేశం అంటే ఒక గొప్ప భరతదేశం అనే ఒక భరతఖండాన్ని సృష్టించే విధంగా మీరు రాబోయే రోజుల్లో మీరంతా వనరులు కాబట్టి ఒక మీ ఇంటికే కాదు, మీ యొక్క వాడకే కాదు, దేశానికి కాబోయే మీ రిసోర్స్ పర్సన్ కాబట్టి అలానే తమరు తయారవ్వాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా భగవంతుని, మీ పాఠశాల మీ ఏదైతే మీ గురువులు ఉన్నారో మీ పాఠశాల మేనేజర్స్ అందరినీ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ సెలవు. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ట్రస్మా Eenadu Lakshya athletics association and TRSMA athletics association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మండల స్థాయి క్రీడా పోటీలకు వచ్చిన పిల్లలందరికీ మొదట శుభాకాంక్షలు. అలాగే 2 minutes వయసులో చిన్నగా ఉన్నారు, అయినా స్పోర్ట్స్ మీట్కి వీళ్ళని ఈ రకంగా సన్నద్ధం చేసిన యాజమాన్యానికి మరియు వ్యాయామ ఉపాధ్యాయులకి అలాగే అఫీషియల్స్ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను నేను.
మనం పిల్లలు వినండి బిడ్డ, పోటీ పడతాం, కొందరు గెలుస్తారు, కొందరు ఓడిపోతారు అని అనుకుంటాం మనం. కానీ నేనేమనుకుంటా అంటే every participant is a winner అని నేను భావిస్తా. ఎందుకంటే పోటీని ఎదుర్కోవడానికి మనం అక్కడ భయాన్ని ఓడగొట్టి వచ్చినాం ఇక్కడికి. అంటే అక్కడ గెలిచినాం ఆల్రెడీ, మన భయాన్ని మనం గెలిచి వచ్చినాం కాబట్టి every participant is a winner. అలాగే ఇందులో ఎందరో మంది ఆణిముత్యాలు ఉన్నారు. క్రీడలు వ్యర్థం, చదువుకు పనికిరావు అని అందరూ అనుకుంటారు, కానీ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దార్ఢ్యానికే కాకుండా క్రమశిక్షణకు మరియు కాన్సన్ట్రేషన్కి, మంచి జ్ఞాపక శక్తికి కూడా ఉపయోగపడతాయి. ఇదంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. చాలా కష్టపడి ఆడారు. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇలాగే మీ జీవితంలో మీరు అనుకున్న క్రీడలు ఎంచుకొని మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.